ఈరోజు నేను బీట్రూట్ హల్వా చేశానండి. ఈ బీట్రూట్ హల్వాని నేను బీట్రూట్ తాట తీసేసి తర్వాత మిక్సీకి వేసుకున్నానండి. మాకు కట్ చేసే మిక్సీ జార్ ఉంది, మిక్సీ జార్లో వేసుకున్నాను. బాగా స్మూత్గా బాగా వచ్చింది. అది మిక్సీ జార్కి వేసినప్పుడు ఇలా అంటూ ఉండాలండి. చూడండి ఎంత బాగుందో, నైస్ ఉంది. నేను కుక్కర్లో పెట్టుకున్నానండి. రెండు విల్స్ విజిల్స్ వచ్చేలా పెట్టుకున్నాను. బెల్లం వాటర్లో ఉడికించానండి. బెల్లం కరగబెట్టి వడకట్టి అది బీట్రూట్లో కలిపేసానండి. ఈ బెల్లం వాటర్ని ఇసుక లేకుండా ఉంటుందండి, కరగబెట్టి కలుపుకోవాలి బెల్లాన్ని. నేను ఒక చిన్న గంటి చక్కెర వేసానండి టేస్ట్ కోసం. ఇలా కుక్కర్లో పెట్టేసి తర్వాత జీడిపప్పు వేపుకుంటున్నాను. ఈ జీడిపప్పు నెయ్యి నేతిలో జీడిపప్పు వేపి కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగుందో. తగినంత యాలకుల పొడి వేసానండి. రెడీ అయిపోయిందండి.